దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పండుగ వీడియోలు జర ఆలస్యమైనాయి, ఎందుకనేది చెప్తా. వీడియోలో కొయ్యే ముందు ఒక లైక్ ఇండ్రి, అది మరవకుండా. బయట కొయ్యొచ్చి ఇంట్లో పనులు ఎట్లా చేసుకున్నా అనేది కూడా చూపిస్తా. మళ్ళోసారి చెప్తున్నా దోస్తులు, bhogi pandaga శుభాకాంక్షలు. ఇవాళ కూడా పొద్దుగలనే లేచి ఇంట్లో పనులన్నీ మొదలు పెట్టినా. ఇది దోశ పిండి, దోశలు పోయాలి నాష్టా కోసం. దీంట్లోకి టమాటాతో కొండుతున్నా. మున్పు వీడియోలలో చూపించిన వండేది, అందుకే దీంట్లో చూపించలేను. ఎట్లొండిన్నో చెప్తా తెలియని వాళ్ళ కోసం. టమాటాలు, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు వేసిన. పసుపు ఉప్పు వేసుడైతే అందరికి తెలుసు కదా. పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువ వేయలే, కారంగా ఉంటది. ఈ తొక్కు వేస్తే ఖచ్చితంగా చింతపండు ఎల్లిపాయలు వేయలే, రుచి బాగుంటది. దీంట్లోకి మొదలే ఇంకేం వేయించి పెట్టినా అంటే పల్లీలు, నువ్వులు, కొన్ని మెంతులు, ధనియాలు, జీలకర్ర అన్నిటిని గోరెచ్చగా వేయించుకోవాలి. పల్లీలు చల్లగా అయినాక పొట్టు తీసిన. మెంతులనైతే కొన్ని వేయాలి, ఎక్కువైతే షేదైతది. నిన్న మొన్నటి దాకా నా పని ఎట్లా అయ్యిందంటే వండుడు, తోముడు, పిండుడు అయ్యింది అన్నట్టు. ఎందుకంటే హాస్టల్ నుంచి పిల్లలు వచ్చారు కదా, ఇంట్లో పనే సరిపోయింది. టమాటాలు ఉడికినాయి అని దించేసిన, పెంక పెడుతున్నట్లనే మంట జర పెద్దగా పెడుతున్నా, పెంక దబ్బున కాలాలని. ఇక్కడ నేను ఒక చిట్కా చెప్పాలని అనుకుంటున్నా. దోశ పోస్తానికి అన్నదానం దోశ పిండిని పోస్తే రాదు కదా, ఇచ్చుకుపోతుంది కదా. పెంక గరమైనాక గుడ్డు కలిపి ఆమ్లెట్ పోయాలి. గట్లయితే దోశ మంచిగా వస్తది, ఖరాబ్ కాకుండా. దోశ పోస్తానికి మొదలే తొక్కు చేస్తా, అట్లయితే పోయంగానే తినొచ్చు కదా. మిక్సీ జార్లా ముందుగా లేంచి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ వేస్తున్నా. ఇది పట్టినాక ఉడికిన టమాటాలు వేస్తున్నా. మస్తు సేపు అయ్యే టమాటాలు చల్లగా కాలేవు, ఉడికే ఉన్నాయి జరా. ఎందుకంటే మా పిల్లలు అప్పటికే కానీ మమ్మీ అంటారు. హాస్టల్లో పొద్దుగాలనే తింటారు కదా, అదే అలవాటు. అందుకనే ఉడుకున్నప్పుడు వేసేస్తున్నా, అయిపోతుంది కదా అని. మిక్సీ జార్లో వేసినాక రెండు మూడు సుట్లు తిప్పితే సరిపోతుంది అయినట్టే. మూత తీయంగానే పొగ చూస్తుంటే దీంట్లోనే వండినట్టు ఉంది కదా. ఆమ్లెట్ పోసినాక దోశ పోస్తున్నా. నాన్ స్టిక్ పెంక మీద పోస్తే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది దీని మీద కూడా. ఇంకో పొయ్యి పైన బియ్యం పెట్టినా. మా ఆయన కొలువు కోతాడు కదా, పగటిలన్నం కట్టాలి. దీంతో తీస్తే దోశ బాగా వస్తుంది. మేమైతే దీన్ని రొట్టెల కర్ష అంటాం, మీరు వేరేదంటే కామెంట్లో చెప్పుండ్రి. యాష్ట రాకుండా పోయొచ్చు ఎన్ని పోసినా కూడా. తీసుడు కూడా అలకగానే ఉంటది. చేసుడు అయ్యింది, మా పెద్దబాబుకు పెడుతున్నా. అప్పటికే చేసింది ఏదో దబ్బున పెట్టు మమ్మీ అంటుండు. పెంక మీకేం తీసి అన్నదానం గిన్నెలనే పెట్టినా. పొద్దుగల నాష్ట ఉడుకున్నప్పుడు తింటేనే రుచి బాగుంటది కదా.
మా పెద్ద బాబు హాస్టల్ నుంచి వచ్చింది కదా, మంచిగా అయిందా టమాటా తొక్కు? రుచి ఎట్లుంది దోశలలో?
తర్వాత గుండెలకు తీసిన దీన్ని. ఈ నాలుగైదు రోజులు అయితే అందరికి పని ఎక్కువనే ఉండొచ్చు ఇంట్లో. దోస్తులు, మీ ఇంట్లో కూడా పనులు ఎక్కువైనాయా పండక్కి? ఒకసారి కామెంట్లో చెప్పుండ్రి. పాత బస్సులో మా తాన పండగ ఎట్లా చేసుకున్నాం అనేది మొత్తం వీడియోలు ఉన్నాయి, ఖచ్చితంగా పెడతా. పగటీలు అయ్యింది బాసన్లు బట్టలు అయ్యేసరికి. ఇప్పుడు బెల్లప్పలు చేద్దామని పిండి నానబెట్టినా. దీన్ని ఇట్లనే నడిమిట్లు వదిలేసి రెడ్డి సంఘం పోయినా. వచ్చినాక చేసుకోవచ్చులే అని. అడికి వచ్చేసరికి మూడు నాలుగు గంటలు ఖచ్చితంగా అవుతుంది అనుకున్నా. ప్రైజులు ఇస్తాము ఖచ్చితంగా రమ్మన్నారు. బుడ్డ వీడియోలో పెట్టినా కదా పండక్కి రగ్గులు వచ్చినాయి అని. అదే ఇచ్చిన రగ్గులను కూడా వీడియో నడిమిట్లా చూపిస్తా చూడండి. దీంట్లో ఏమేం చేసినా అంటే పిండి జల్లెడ పెట్టినా, ఉప్పు, కారం, జీలకర్ర, ఓమా వేసిన. నీళ్ళల్లా కొంచెం మంచి నూనె వేసి గరం చేసిన.
ఆ నీళ్లను ఈ పిండిలో పోసిన, ఆరిపోకుండా తడి బట్టేసిన కాటన్ది. ఈ పీట మీకు తెలిసే ఉండొచ్చు, అప్పాలొత్తేది. దీంతో నొత్తులు కూడా అల్కగానే అవుతుంది. రెడ్డి సంఘంకి నేను ఒక్కదాన్నే పోతలేను, మా ఆయన కూడా వస్తుండు. జల్దిని రమ్మని అప్పటికి రెండు మూడు సార్లు ఫోన్ చేసిన, ఇచ్చేది కూడా ఓడగొట్టుకోవద్దు కదా మళ్ళా. ఆయనను చూపి అని చాలా మంది అడుగుతున్నారు. ఆయనకి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు, అందుకే చూపిస్తలేను, ఏమనుకోవద్దు. రెడ్డి సంఘం పోయి వచ్చి అట్లనే గోశాలకు పెండకోయినాము. ఇది మా ఇంటికి కొంచెం దూరంలోనే ఉంటది. bhogi panduga రోజు బొబ్బమ్మలు పెడతాము. అప్పటిదప్పట్ల పెండ కావాలంటే కష్టమే కదా, ముందు రోజే సుధరాయించుకున్నా. నడుచుకుంటూ పోయేసాడు కష్టమే కదా, మా ఆయన బండి మీద తీసుకోమన్నా. ఇంట్లో ఒక్కరుంటే ఎన్నో ఆలోచనలు చేసుకోవాలి కదా. గోశాల ఎట్లుందో మొత్తం చూపిస్తున్నా లోపల. ఇక్కడ ఉన్న వాళ్ళని పెండ తీసుకోవచ్చా అని అడిగినా, నీ ఇష్టమున్నంత కొంటవు అని అన్నారు. తాపతాపకి ఇడికైనా కొంటపోతాం. ఆవు పెండతో చేస్తే ఇంకా బాగుంటుంది కదా. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, వెండితోని ఎంత బాగుందో కదా. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా మనసు నింబలం అనిపిస్తుంది. ఈ అవర్ కూడా బయట అయితే అన్ని బండ్ల సౌండ్లే. లోపల ఏడ చూసిన చెత్త చెదారం అన్నట్టు ఏముండదు, శుభ్రంగానే ఉంటది. ఆవులైతే మస్తుగుంటాయి దీంట్లో. గిసింటి షెడ్లు మూడు నాలుగు ఉంటాయి. పోంగానే ఇక్కడ ఒక అంకుల్ ప్రసాదం పెట్టిండు. నేను చేయి చాపంగానే మొదలు తులసాకులు వేసిండు. ఎవ్వరొచ్చినా కూడా మంచిగానే చేస్తారు, పూజలు కూడా బాగా చేస్తారు దీంట్లో. దివిల పండుగ నాడైతే ఖచ్చితంగా వస్తాం మేము. ఆ రోజు ఏమేమైతాయి అనేది ఆ వీడియో ఉంది, ఆ లింకును డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, చూసేయండి. ప్రసాదం పెట్టిండు కాజు, కానీ చక్కెర పాకం లేదంతే. పెండ తీసుకోనికి వెనకాల కోవాలంట పోతున్నా. ఆవులు ఎంత మంచిగా ఉన్నాయో కదా ఈడ. వీటి చుట్టుముట్టు కూడా శుభ్రంగా ఉంది. ఇష్టమున్న వాళ్ళు గోశాలకు విరాళాలు కూడా ఇస్తారు. అట్లా ఇస్తే కూడా గొప్ప దానం అంటారు. చుట్టుముట్టు ఉన్న అవారు గోడలు కూడా దేవుని బొమ్మలు బాగా వేసిర్రు కదా. చాలా రోజులు అవుతున్నట్టునే దేవుని బొమ్మలు వేసి మబ్బుగా కనిపిస్తున్నాయి.
పెండ గిడుందని చెప్పిర్రు, కవర్ తీసుకొని వస్తున్నా.
గోశాల లోపల చాలా పెద్దగా ఉంటది.
పెండ బాగానే ఉంది, ఇష్టం ఉన్నంత తీసుకోమన్నారు.
ఇంకో సైడు శివుని లింగం గుడి కూడా ఉంటుంది. శివుని లింగానికి అభిషేకాలు పూజలు కూడా చేస్తారు.
ఈడ ఒక కవర్ కూడా పెట్టిర్రు, కవర్ పెట్టింది నయమైంది. చేతికి అంటకుండా తీసుకోవచ్చు.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఈయన్నే కొంట పోతారు. ఇద్దరు ముగ్గురు నా ముందే పోయిర్రు. పట్నంలో దొరకడం అంటే మహా కష్టమే. పైసలు కూడా ఏం తీసుకోకుండా ఇస్తురంటే ఇంకా నయం. ఎప్పుడు వచ్చినా కూడా ఏమనరు అట్లా. అమాసనాడైతే ఎక్కువ వస్తారు ఇక్కడికి జనాలు. గడ్డిని కానీ అరటి పండ్లు ఎక్కువ దానం చేస్తారు. ఇష్టమున్న వాళ్ళు అప్పుడప్పుడు కూడా చేస్తారు గిట్లా. ఆవులకు అరటి పండ్లు తినిపిస్తుర్రు. అవిటి కూడా తెలిసిపోయింది అరటి పండ్లు తెచ్చిరని. నాకైతే అలా పెడుతుంటేనే భయం అవుతుంది, చేతి ఎక్కడ అందుకుంటుందో అని. కానీ వీళ్ళు ధైర్యంగానే పెడుతుర్రు ఆవులన్నిటికీ. వీటిని ఇంకో షెడ్లో కొట్టినాక ఇక్కడ అంతా పెండ తీసేస్తారు. ఫ్యాన్లు కూడా ఉన్నాయి. ఇంకా ఇష్టమున్న వాళ్ళు ఆవులు కూడా ఇప్పిస్తారంట. గోదానం కూడా చాలా గొప్పది కదా.
అగో మా ఆయన వస్తు.
పోతున్నాం.
పిల్లలిద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇప్పటికి ఇద్దరికి ఎన్నోసార్లు ఫోన్ చేసిర్రు ఎల్లిర్రా అని. ఇంకా వస్తుంటే తొవ్వల పానీపూరి తెమ్మన్నారు. చెప్పినయన్ని గుర్తు పెట్టుకోవాలి కదా. గిడ పానీపూరి బండి ఎదురయ్యింది, మా ఆయన తీసుకుంటుండు. పండగలకు మీరు ఊరెళ్ళిర్రా దోస్తులు చెప్పండి. మేమైతే ఏ పండగలైనా ఇంట్లోనే చేసుకుంటాం, ఎందుకంటే మా పిల్లలు హాస్టల్ నుంచి వచ్చేది ఇప్పుడే కాబట్టి. మా పెద్దోడు దసరా అప్పుడు పోయిండంటే మళ్ళీ సంక్రాంతికే వచ్చిండు. మా చిన్నోన్నైతే నడిమిట్ల అప్పుడప్పుడు తోలుకొచ్చిన. ఇప్పుడు పోయిరంటే మళ్ళీ ఎండాకాలం చుట్టీలోనే వస్తారు. అందుకే ఊరికి ఎక్కడ వెళ్ళాము, ఇంట్లోనే ఉంటాం.
ఇప్పుడు తెచ్చిన రగ్గులు ఇవే.
వంద రూపాయలు తెచ్చుకోవాలి.
మరి ఎన్ని కావాలి? వెయ్యి రూపాయలు కావాలా?
పోస్తున్నావా పానీపూరి?
ఒక మూడు వేలు కావాలా?
అమ్మో నిండిపోయిందా గ్లాసు?
తెచ్చుడు ఆలస్యమే లేదు, మూటలు ఇప్పేసిరు కూడా. వాళ్ళే పెట్టుకొని వాళ్ళే తింటారు, మాకేం పనులు చెప్పరు.
ఊరుకుంటుందా పాను?
ఇదిగో దోస్తులు రెడ్డి సంఘంలో ఇచ్చిన రగ్గులు
మర్చిపోతావా?
ఇద్దరు కప్పుకోవచ్చు, మా పిల్లలు ఇద్దరికి వస్తాయి. మా ఆయన కోటి నా కోటి. రమ్మంటే వచ్చిండు, ఎందుకు కుత్త ఓడగొట్టాలని చెప్తే వచ్చిండు బతిమలాడితే. ఇదిగోండి రగ్గులు అయితే మంచిగానే ఉన్నాయి.
ఆయన పేరు మీద నా పేరు మీద కడతాము రెడ్డి పొదుపు సంఘంలా. మొదలైతే రానన్నాడు, ఉంటేనే ఇస్తారని అంటే అప్పుడు వచ్చిండు. చూడంగానే చెరొకటి తీసుకురు మా పిల్లలు.
హాయ్ హాయ్
వీడియో తీస్తున్నాం.
హాయ్.
ఇగో ఇంటి పక్క ఆంటీ అంట కదా, వాళ్ళ మన్మడు, వాళ్ళ పెద్ద బిడ్డ వాళ్ళ కొడుకు. చూసావా వీడియోలో?
ముప్పై రూపాయలు తెచ్చినాము, పది రూపాయలకు నాలుగంట ఇద్దరే తిన్నారు.
అది అయిపోయినా ఇంకేంది ఇద్దరు మంచిగా.
ఒక నిమిషమా. దోస్తులు మళ్ళీ ఇప్పుడు గారెలు ఉన్నాయి ఈడ. ఇగో పోయేటప్పుడు అగడగడ అయినుండే చీర వేరేది కట్టుకొని చేస్తా, నూనె కూడా పడుతుంది కదా, అందులో కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా కలిపి పోసేసి చేంజ్ చేసి పోసేసి
చూస్తారు కదా. ఇగో
ఎలాగా
నానబెట్టి కూడా బాగానే సేపు అవుతుంది ఇది. ఇప్పుడు చేస్తా ఏ రాత్రి అయినా కూడా పిల్లలు నేను.
ఆ కవర్లో వేసేసి.
ఇదిగో దోస్తులు రెడ్డి సంఘం నుంచి ఇప్పుడే వచ్చినా కదా, పెంక పెట్టుకున్న రాగానే దబదబ వేసేస్తున్నా పిల్లల కోసము. హాస్టల్ నుంచి వచ్చిర్రు కదా, ఇగో వీళ్ళు కూడా వచ్చిర్రు పండగ చుట్టీలని. ఇందాక వాళ్ళ తమ్మిని చూపించిన కదా, ఇంటి పక్క అంటే అంట కదా అలా మన్మరాలు. హాయ్ రాగానే వస్తుంది నా దగ్గర కత్త అని. ఇప్పుడే వచ్చింది. యాభై వేలు అయ్యారు కదా అత్త,
thank you అని చెప్పింది. చాలా మంచిగా మాట్లాడుతా చిన్నగా ఉన్నప్పటి నుంచి.
ఇగో ఇవి కూడా పెట్టుకుంటున్నాం. పండుగ గారెలు చేసిరా మీరు కూడా? ఈ వీడియో ఎప్పుడు అప్లై అవుతుందో కానీ పని అయితే ఆగడాగడే అవుతుంది. కామెంట్లో కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నా, ఏమనుకోవద్దు, మెల్లగిస్తా అన్నిటికీ.
ఈ అన్నట్టు ఈ పిండి కలిపేటప్పుడు చూపించలే కదా, ఈ వీడియో లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడితే చూడుండ్రి.
కామెంట్లో కృప పక్కా ఇస్తాడు.
మొత్తం చెప్పిన మొదలే దసరా అప్పుడు చేసిన కదా, అప్పుడు మొత్తం అన్నీ చెప్పిన చూడండి. పండుగ పని అంటే మామూలుగా ఉండదు కదా, మీకు కూడా తెలుసు కదా ఎవరికైనా చేసేటోళ్ళకు.
తొందర తీసుకురండి అది.
సరే సరే.
ఇద్దరు పిల్లలు చేసిర్రు ఈ పనిని. మా చిన్నోడేమో రౌండ్గా ఉండలు కట్టిండు, మా పెద్దోడేమో పీటతో అప్పలొత్తుతుండు గిట్లా. నూనె కింద పడకుండా నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు చూస్తురు కదా తాంబాలం పెడతా గిట్ల కింద, ఒకవేళ నూనె పడ్డ కూడా దాంట్లోనే పడుతుందని. చాటలో కూడా ఒత్తిన అప్పాలు వేస్తానికి న్యూస్ పేపర్ వేస్తా కింద అంటదని. పని చేసేటప్పుడు తాంబాలాలు జర పెద్దగా ఉండాలి, దబ్బున్నే అవుతాయి. మురుకులైతే ఒక్కరే వేయచ్చు, గివిటినైతే ఇద్దరు ముగ్గురు వేయాల్సిందే. పని ఎక్కువ ఉంటే ఏదైనా వేస్తారు కానీ జర బతిల్లాడాలంతే. టీవీ చూసుకుంటూనే వేస్తురు దీన్ని. పిల్లలుండి ఇంట్లో పని ఎక్కువయింది, అందుకే పెద్ద వీడియోలు పెట్టలేను. ఇంకా ఓలేరు, రెండు రోజులు అయితే పోతారు. ఎట్లెట్లా వేయాలని నేను దగ్గరుండి చూపిస్తున్నా. ఒత్తినెంబడే కాల్వాలి కూడా. ఈ పని కూడా వెంటనే వేసేస్తున్నా. బట్టలే కాదు ఇంట్లో వస్తువులు కూడా మంచిగా ఉండాలని ఎప్పుడు చెప్తా కదా, ఇప్పుడు కొత్త దోస్తుల కోసం చెప్తున్నా. గారెలు గాని మురుకులు గాని చేసేటప్పుడు గివి మంచిగా ఉండాలి, పెంక అయితే పెద్దగా ఉండాలి. నూనె ఎక్కువ పట్టి చేసిన షానేయొచ్చు. తీస్తానికేమో సైకిల్ పుల్లలాగా సీకు ఇంకా జలిగంట కూడా ఉండాలి. కాలనీ తీసి పులుసు ఓడబట్టే జల్లట్లు వేయాలి. నూనె గారిపోయేటట్టు దాని కింద కూడా గిన్నె పెట్టాలి. ఈ పని చేసేటప్పుడు అయితే చాలా పైలంగా వేయాలి, ఏ మాత్రం చేయగాలినా కూడా అంతే. అర్ధగంట ఆలస్యమైనా సరే నిదానంగానే వేస్తా. పెంక పెట్టుకోక ముందు కూడా కొన్ని పనులు వేసుకుంటా. బగోన్లో న్యూస్ పేపర్ వేసి పెడతా కాలనీ వేస్తానికి. ఇప్పటిదాకా ఇవన్నీ చేసిన, మొత్తం చేసినాక చూపిస్తున్నా. ఇప్పుడు ఎక్కువ పనులు ఉంటైతే ఏ రోజు ఆ రోజే వేయాలని ముందుగానే అనుకుంటా. గంటన్నర టైం పట్టింది ఇవి అయిపోతానికి. బాసన్లు కూడా బాగైనాయి, బయట వేసేసిన. పొయ్యి గాని గ్యాస్ బండ మొత్తం నూనె సమర్ అయింది, సబ్బు పెట్టుకుంటే బట్టతో తుడిచేసిన. బాసన్లు కూడా ఇప్పుడే తోమేసిన. పొద్దుగల వేస్తే వయసు చూస్తావా అంటే ఏడి ఆడనే ఉంటాయి కదా. ఎంత పనున్నా ఒక్క ఆమెనే వేసుకుంటా ఓపికతోని, ఎందుకంటే చేసేటోళ్ళు ఇంకొకరు లేరు కదా. సింక్ కూడా సబ్బు పెట్టి కడిగేసిన. కొలువుకేంచి వచ్చేటప్పుడు మా ఆయన చికెన్ కూడా తెచ్చిండు, కడిగి పెట్టిన ఉప్పేసి. ఇప్పుడు ఏం వండా పొద్దుగల వండుతుంది. బాసన్లు తోముకుంటా అన్నం కూడా వండేసిన. నూనె ప్యాకెట్ కోసం నేను ఒక చిట్కా చెప్పాలని అనుకుంటున్నా. ప్యాకెట్ మొత్తం వంపిన తర్వాత ఇట్లా గోడ కొరిగియ్యాలే, సుక్క నూనె లేకుండా గారిపోతుంది. తెలివని వాళ్ళ కోసమే చెప్తున్నా ఈ టిప్పు. కడాయిల నూనె గరం ఉంది కదా, ఇప్పుడే మూత పెట్టా, జర చల్లగైనాక పెడతా. అన్ని పనులై తినేసరికి పదకొండు అయిపోయింది. ఇదేమో భోగి రోజు వీడియో. ఐదు గంటలకే లేచినాం. పొద్దు పొద్దుగల లేస్తేనే కదా పనులన్నీ అవుతాయి. పొద్దెక్కదాకా వంటే కావు కదా. ఆవు పెండతో బొబ్బమ్మలు చేసిన గిట్లా, పసుపు కుంకుమతో బొట్లు పెట్టిన నిండుగా, కింద వేయకుండా న్యూస్ పేపర్ వేసి చేసిన అన్నట్టు. దీంట్లో ఏం వేస్తామంటే రేగి పండ్లు, అన్ని రకాల పప్పులు వేస్తాం. రంగులైతే నేను ఏడాదికి సరిపోయేటట్టే తెచ్చుకుంటా బేగం బజార్ నుంచి. పదిహేను రూపాయల కిలిచ్చిర్రు ఒక రంగును. అన్నిటినీ పోపుల డబ్బుల గిట్లా పోసి పెడతా. బొబ్బమ్మలకు గరక కూడా పెడతాం. మాకిలి చూపిస్తున్నా ఇప్పుడు. నేనైతే చిన్న సంధి అంట. మా ఇంటి ముందు చూస్తే నాకైతే ఒక పాట యాదికొస్తుంది. గల్లీ చిన్నది గరీబోల కథ పెద్దది, గోరేటెంకన్న పాట వాడిండు. ఇక్కడ ఉన్న వాళ్ళమందరం మంచిగానే ఉంటాము. ముగ్గులైతే నేనే వేస్తా, రంగులేమో మా వాళ్ళు నింపుతుర్రు. సంధి మొత్తం నింపినాక చూపిస్తున్నా ఏమేమి వేసిన అనేది. గంటకెక్కువ టైమే పట్టింది వీటికి.
ఏడాదికి ఒకసారి అన్న వేయాలని గిట్ల వేస్తాము. ఇంటి పక్క అత్తమ్మ రంగులు నింపుతుంది, ఆంటీ కూడా నింపింది అట్లనే. మేము ఎట్లా చేసుకుంటాం భోగి పండుగ అనేది మొత్తం చూపిస్తా. ముగ్గేసి రంగులు నింపితే ఇంటికి కడ వేరుంటుంది కదా. భోగి మంటలు పెట్టుడు గసుంటి ఏముండవు. ఇప్పుడే కాదు వెనకట్నా నుంచి లేదంట. పోనీ వేరే తాన పోయి చూద్దామంటే కూడా అక్కడ కూడా ఉండవు. మా గల్లీలో ఏడ చూద్దామన్నా కూడా ఎవరు వేయరన్నట్టు. మమ్మల్ని ఇంటికాడ కూడా పెట్టారు భోగి మంటలను. మీరు కూడా భోగి మంటలు పెట్టిరా లేదా అనే కామెంట్లో చెప్పుండ్రి.
టీవీలలో చూస్తేనే మంచిగా అనిపిస్తుంది.
ముగ్గులేసి నిండా రంగులు నింపుడు అయిపోయింది. ముగ్గు రంగాలు చేస్తేనే రెండు గంటలకు ఎక్కువ పట్టింది. ఈ పని కూడా చాలా నిదానం చేసిన. ఆరున్నర నుంచి ఎనిమిది గంటల దాకా అయినాయి. అప్పటికే మా ఆయన ఎన్నోసార్లు అన్నాడు అయ్యిందా అని. నేను పోయేది ఉంది పగటిలన్న మొండి గడుదురా అంటుండు. పని చేసేటప్పుడు అదృష్టాలు ఉంటేనే కదా దబ్బునైతది. మొత్తం వేసినాక కూడా చూపిస్తున్నా ఒకసారి. సంక్రాంతి అంటేనే ముగ్గులు బొబ్బెమ్మలు కదా. ఇంటి ముందు ఐదు బొబ్బెమ్మలు పెడతాం గిట్లా. పైన గర్కను పెడతాము. బొట్లయితే నిండుగా పెట్టాలి. గర్కన్ బాగానే వేస్తాము, ఎందుకంటే ఇంట్లో ఎసుంటి దోషమైన పోతుందంట. బొబ్బెమ్మలను గడప దగ్గర కూడా పెడతాము. ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి. ఈడ కూడా పెడుతుందా అంటే రెండు సైడ్ల పెట్టింది ఇంటి ముందు. నేను పెట్టేసిన వీడియో తీస్తే లేరని చూపియలేను అంతే. ఈ ఆంటీ వాళ్ళైతే మంచిగా ఎంకరేజ్ చేస్తారు, ఇంకా బాగా చూపిమంటారు. ఇంకా ఏమేం కలిపి పోస్తుందంటే రేగి పండ్లు, అన్ని రకాల పప్పులు, క్యారెట్ కూడా వేసింది. ఇష్టమున్న వాళ్ళు చెరుకు కూడా వేస్తారు. క్యారెట్ ను చెరుకును చిన్న పచ్చల్లాగా కోసేస్తారు. బొబ్బమ్మలు పెట్టినాక ఇట్లా నిండుగా పోయాలి. పువ్వులు కూడా పెడతారు. ఇంకా ఎవరి సాంప్రదాయాలు వాళ్ళయే కదా, మా సాంప్రదాయాలు గిట్లుంటాయని చూపిస్తున్నా అంతే. రోజు ఆకిట్లా ముగ్గేసేటప్పుడు పసుపు కుంకుమ వేస్తాం కదా, గిట్లా పోసి పెట్టుకుంటా అలాగా. మేమైతే ఇంటి ముందు రోజు వేస్తాము నీళ్లు జల్లి ముగ్గును. గడప కాడ పెట్టిన బొడ్డమ్మలకు పూలు కూడా పెడతాము, అక్కడొకటి ఇక్కడొకటి. మొత్తం పెట్టినాక చూపిస్తున్నా ఎట్లా కనిపిస్తుందో. ముగ్గులో ఇట్లా పెట్టినాక చూస్తానికి బాగుంది కదా. మా ఇంటి ముందు నేను ఎట్లా పెట్టినా కూడా చూపిస్తున్నా. గరకైతే బాగానే వేసిన, ఎట్లాంటి దోషమైన పోవాలని. పువ్వులు పెట్టుడు యాదమర్చిన పైనుంచి తెంపుకొచ్చిన గన్నేరు పువ్వులను మా చెట్లకే కాసినవి. ఇయాల్టికి ఇది ఇంతే. సంక్రాంతి అయినా కూడా మేము ఎట్లా చేసినాం అనేది ఇంకో వీడియోలో చూపిస్తా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా శనార్థులు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ bye. Please subscribe to my channel for more videos friends.